Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ మోనికా. ఈరోజు మనం Crypto Currency గురించి తెలుసుకోబోతున్నాం. ఇది ఒక డిజిటల్ ప్రపంచంలో కొత్త విప్లవం లాంటిది. అసలు ఏమీ తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎవరి కంట్రోల్లో కూడా ఇది ఉండదు. ఎన్క్రిప్టెడ్ అంటారు. అంటే గుప్తంగా ఉంచబడే డిజిటల్ లేకపోతే వర్చువల్ కరెన్సీ. మనం గూగుల్ పే, ఫోన్పేలు వాడుతున్నాం కదా, అలాంటిది అని అనుకోండి. అది కాదు. బ్లాక్ చైన్ అనే ఒక సాంకేతికతతో పనిచేస్తుంది ఈ వ్యవస్థ. మీడియేటర్స్ ఎవ్వరూ ఉండరు. కానీ మన ట్రాన్సాక్షన్స్ చాలా సింపుల్గా, సేఫ్గా వెళ్తాయి. అయితే భవిష్యత్ ఆర్థిక వ్యవస్థ మనం వాడే ఈ ఫోన్పే, జీపేలని కూడా ఇది దాటి వెళ్తుందా అంటే ఖచ్చితంగా దాని గురించి మనం తెలుసుకోవాలి. స్టిల్ ఈ Crypto Currency అంటే ఏంటి, దాని ప్రయాణం అంత ఈజీగా లేదా, ఏంటి ఇది అని చూస్తే 2009లో బిట్ కాయిన్తో స్టార్ట్ అయింది. అది స్టార్ట్ అయినప్పుడు చాలామంది ఇది ఒక కొత్త విషయం, కేవలం కొంతమంది టెక్ అభిమానులు ఎవరైతే సాఫ్ట్వేర్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే దాన్ని అడాప్ట్ చేసుకున్నారు. మరి అప్పుడు ఏంటి వాళ్ళకున్న ఛాలెంజెస్ అంటే చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండేవి దాని వాల్యూలో. ఒక్కొక్కసారి దాని ధర చాలా పెరుగుతుంది, ఒకసారిగా పడిపోతుంది. కాబట్టి వాళ్ళు ఎవరు నమ్మలేకపోయారు. గవర్నమెంట్స్ కానీ లేకపోతే ఏదైనా సరే మన ఫినాన్షియల్కి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా దీనికి భద్రత లేదు, ఇలాంటి విషయాలు చెప్పేవాళ్ళు అనమాట. రెగ్యులేషన్స్ ఉండవు దీనికి. ఏ దేశంలో కూడా ఒక ప్రత్యేకమైన చట్టం అంటూ దీనికి లేదు అప్పుడు. సో ఒక క్లారిటీ లేదు కాబట్టి దీన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేకపోయారు. మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అని మీరు నన్ను అడిగితే ఖచ్చితంగా చెప్పొచ్చు, కాలం మారిపోతుంది. Crypto Currency కేవలం ఒక ప్రయోగం లాంటిది మాత్రం కాదు, $1 ట్రిలియన్ మార్కెట్ ఇది అని చెప్పొచ్చు. ఖచ్చితంగా దీనికి ఇప్పుడు ఆదరణ పెరిగిందనే చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంస్థలు, ఇన్వెస్టర్స్ అంతా కూడా దీన్ని ఒక ఎసెట్ లాగా చూస్తున్నారు. మనం బంగారము లేకపోతే భూమి అని ఎలా కొంటున్నామో చాలా మంది దీన్ని కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లా చూస్తున్నారు. టెక్నాలజీలో వచ్చిన అప్డేట్ ఇది. బిట్ కాయిన్తో పాటుగా ఇథీరియం, సోలానా ఇలాంటి కొత్త కరెన్సీలు చాలా వేగంగా, చాలా స్ట్రాంగ్గా ఈ ట్రాన్సాక్షన్స్ అనేవి అందిస్తూ ఉన్నాయన్నమాట. దీన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నాలు ఎవరు చేయలేదా అంటే ప్రపంచంలో ఉన్న చాలా దేశాల ప్రభుత్వాలు దీన్ని కంప్లీట్గా ఆపేయాలి అని అనలేదు. జస్ట్ రెగ్యులేట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి మాత్రమే ట్రై చేస్తున్నారు. మరి ఇండియాలో మన పరిస్థితి ఏంటి? క్రిప్టో యూసేజ్ ఏంటి? దానికి ఏమన్నా అబ్స్ట్రకల్స్ ఉన్నాయా అని మీరు అడిగితే, ఈ భారతదేశంలో మనం చూస్తే క్రిప్టో మీద యువతలో చాలా మంది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మన దేశంలో అత్యధికంగా క్రిప్టో పెట్టుబడిదారులు ఉన్నారు అని మీకు తెలుసా? మన దేశంలో చాలా మంది ఉన్నారు క్రిప్టోని ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. ఎలా యూజ్ చేస్తారంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ టూల్గా దీన్ని చూస్తున్నారు. ముఖ్యంగా యువత ఎక్కువ లాభాలు రావాలి అంటే ఈ క్రిప్టోలోనే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు. ఎందుకంటే మనం ఇది ఒక ఎసెట్ అన్నాను కదా, అందుకని. మరి వాళ్ళకి ఏంటి ప్రాబ్లమ్స్ అంటే ఇప్పటి వరకు దీని మీద పూర్తి స్థాయిలో ఎలాంటి చట్టము లేదా దీనికి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. ఇదే పెద్ద ప్రాబ్లం. రిస్ట్రిక్షన్స్ లేకపోవడం ప్రాబ్లం ఏంటంటారా?
క్రిప్టో ఎవరైతే యూజ్ చేస్తున్నారో ప్రభుత్వానికి 30% ట్యాక్స్, 1% TDS అంటే లావాదేవీల మీద పన్ను అంటారు. దీన్ని కంపల్సరీ చేసింది. సో దీన్ని యూజ్ చేసే వాళ్ళ సంఖ్య ఇందుకు కొంచెం తగ్గింది. ఇంకా నెక్స్ట్ బ్యాంకులు ఏం చేస్తున్నాయి అంటే ఎప్పుడైనా సరే ఈ క్రిప్టో ట్రాన్సాక్షన్స్ మేము చేద్దాం, దీనిలో చెప్పాం కదా ప్రపంచంలో ఎక్కడికైనా సరే ట్రాన్సాక్షన్స్ ఈజీగా చేసుకోవచ్చు ఎంత అమౌంట్ అయినా అని. బ్యాంకులు దానికి సపోర్ట్ చేయట్లేదు. ఇవే పెద్ద ప్రాబ్లమ్స్. అందుకే చాలామంది ఈ క్రిప్టో కరెన్సీని వాడాలి అంటే భయపడుతూ ఒక అడుగు వెనక్కిస్తూ ఉన్నారనమాట. సో ఇవన్నీ ప్రస్తుతం ఉన్న సవాళ్లుగా ఉన్నాయి. ఫైనల్గా మనం చెప్పాలి అంటే భవిష్యత్తులో మనం రాబోయే తరాన్ని ఒకసారి అంచనా వేయాలి అంటే ఇదొక ఖచ్చితంగా ఫస్ట్ స్టెప్పే. ప్రభుత్వాలు ఏం చేయట్లేదు, పెద్ద ట్రాన్సాక్షన్స్కి ఉపయోగపడుతుంటే ఇది బెస్టే కదా. సో Crypto Currency మన సాంప్రదాయ ఆర్థిక వ్యవస్థకి ఒక హద్దంటూ లేని వేరే ఆప్షన్. చాలా సవాళ్లే ఉన్నాయి, కానీ డిజిటల్ ప్రపంచంలో దీని ప్లేసే ప్రత్యేకం అని చెప్పాలి. సరిగా ఒక కంట్రోలు, ఒక క్లారిటీ ఉంటే భవిష్యత్తులో చాలా కొత్తగా దీన్ని మార్చగలం. మన ప్రపంచాన్ని, మన ట్రాన్సాక్షన్ సిస్టమ్ని ఇది మార్చేస్తుంది. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే welcome to crypto world. So దీని గురించి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ఇంకా తెలియజేస్తూనే ఉంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఇలాంటి క్రిప్టో అప్డేట్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే జస్ట్ కామెంట్ బిలో మీ క్వశ్చన్స్ ఏంటి అడగండి, దాన్ని కూడా మేము వీడియోస్ చేసి పెడతాం. Thank you.